ఇప్పుడు korivideyyam మనిషి వెళ్తుంటే రాత్రులు ఏం చేసేది, అక్కడికక్కడే తిప్పేసేది, వెళ్ళనిచ్చేది కాదు.
అంటే ఇది వరకటి నమ్మకాలు, ఇది వరకటి రోజులు, ఇది వేరు. sattamma thalli మహిమ చెబుతున్నాను.
7ంటి కాడి నుంచి పొద్దున్న 5 దాకా గిరగిర అక్కడే తిప్పుతుంది. మామూలు ఈ చెత్త ఉందనుకో, ఈపే కొట్టి ఒకసారి చంపేస్తుంది. కొరుందెయ్యం అన్న దానికి చెత్తుకి తేడా. నా ఇంటి తొండ్రోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొరుందెయ్యాలు అవుతారు. ఒకేసారి బెయ్యమన్నారు. అప్పుడు అలా ఉండి కొరుందెయ్యాలు. ఎప్పుడు ముండల దగ్గరికి వెళ్ళేవాడు ఆంజనేయ స్వామితో సమానం అనమాట. ఇంకా బాగా పొద్దున చించుకుని ఇక్కడ పట్టుకుని ఇక్కడ కూడా హేడు ఏకన అగ్ని మంటలు వచ్చేసాడు ఏకన పైకి ఫుల్గా జ్వరం వచ్చేసింది.
దిశ
నేను యాక్చువల్గా చూసినట్టు లేదు, ఇంకా తెలియదు
ఆయనకి తెలియదు ఇంకా. ఏరో నా భక్తుడు నన్ను తలుసుకున్నాట్రా నీ ఒళ్ళంతా గీరేసింది.
అంట.
కొడుకు అత్తగారు పెట్టి బాధలకు గన్నేరు పప్పు నూరుకుని
డూడీస్ యూట్యూబ్ ఛానల్ Wanderum2.0కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అంటే ఇది వరకటి నమ్మకాలు, ఇది వరకటి రోజులు, ఇది వేరు. అప్పుడు టీవీలు సెల్లలు అన్నీ లేవు కాబట్టి చెప్పిందే నిజమని నమ్మేవాళ్ళు నిజంగా కూడా అలా ఉండి అప్పుడు.
కొరుందెయ్యాలు అలా ఉండి మరి. ఇప్పుడు korivideyyam మనిషి వెళ్తుంటే రాత్రులు ఏం చేసేది, అక్కడికక్కడే తిప్పేసేది, వెళ్ళనిచ్చేది కాదు.
ఇప్పుడు deyyalu ఏమవుతారు, మనుషులే deyyalu అయిపోయారు.
గుప్పు గుప్పు మంట ఉండేది అనమాట. మంట ఎత్తంటేనది అది దారి చీపెట్టుకెళ్ళేది అది.
అది కాచింటూ sattamma thalli మహిమ చెబుతున్నాను. tatayya సంతకెళ్ళి ఎక్కడికో వెళ్ళి సందడి వచ్చాడు.
నరసాపురం నుంచి పొద్దున్న సాయంత్రం 7 కాడి నుంచి పొద్దున్న 5 దాకా గిరగిర అక్కడే తిప్పుతుంది. కడకెళ్ళనివ్వదు అది, ఏమి చేయదు మనిషిని, అలా తిప్పుతుంది అంతే. దాని మయం. మామూలు ఈ చెత్త ఉందనుకో, వెళ్తున్నాం అనుకో, ఈపే కొట్టి ఒకసారి చంపేస్తుంది. అదే అనమాట కొరుందెయ్యం అన్నదానికి చెత్తుకి తేడా. ఏది మైలు చెత్త అవుతుంది చూడు, మైళ్ళు పోతారో వాళ్ళు మైలు చెత్తులు అవుతారు. ఈ కొరుందెయ్యాలు చూడు, నా ఇంటి తొండ్రోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొరుందెయ్యాలు అవుతారు. అది
కొరిందెయ్యం ఆడదా మొగదా?
కొరిందెయ్యం అంటే ఆడదే, సాకలదే కొరిందెయ్యం అవుతుంది. ఆ సాకలు మంటలేసి మంటలేసి సాకలు చచ్చిపోతే ఆ విధానం అలా ఉండిపోయి మంట మిట్టిది అలా కొరింది
కుప్పను వస్తుంటే బండెట్లతోటి 10 గాళ్ళ పెట్టి కుప్పను వస్తుంటే 10-50 మంది ఉన్నారు. ఆ పరంగా నూరుతుంటే కుప్ప కొరుందెయ్యాలు ఈ లైట్లు కట్టి పిట్టల మీద లైట్లు నూరుతుంటే కొరుందెయ్యాలు ఏమనుకున్నాయంటే ఇయ్యే కొరుందెయ్యం కదా అని చెప్పేసి అక్కడికి వచ్చి గొప్ప గొప్ప మంట వచ్చేసి ఏకన పొలవమని పొలవమని వచ్చేసేటప్పటికి వీళ్ళు ఒకేసారి బెయ్యమన్నారు.
మంటలేస్తాయి.
ఆ పరకదే పొరకయ్యి. అప్పుడు అలా ఉండి కొరుందెయ్యాలు. మా మేనమామ ఉండేవాడు.
దెయ్యం చేరి నరికేసి
ఆ పరంగా ఎప్పుడు ముండల దగ్గరికి వెళ్ళేవాడు. ముండల దగ్గరికి వెళ్తే అది ఏం చేసేది, ఆ ఏటు కట్టుని మర్రి చెట్టు కాడ రాయి చెట్టు కాడ ఏం చేసేది అంటే మొత్తం 10-15 దెయ్యాలు ఏకమైపోయి కూర్చుని ఈ నెల నుంచి ఇక దారి అడ్డం పెట్టేసి అడ్డం కొట్టేస్తుంటే బట్టలన్నీ నిప్పేసి మొలతాడు కూడా తీసేసి మయంగా కూర్చునేవాడు. కూర్చుంటే ఏం చేసి ఇంకేం చెయ్యు అనమాట. ఆంజనేయ స్వామితో సమానం అనమాట. ఇంకా
దిశమల్లోడి దగ్గరికి రావు.
అదే దెయ్యాలు కానీ దేవతలు కానీ ఏ ఇక్కడ దగ్గర రావు.
ఆ పరంగా ఓ రోజు నేను ఏం చేశానంటే ఇంకో ఇలాగ ఏడిపించేస్తానని చెప్పేసి శుభ్రంగా కత్తి బాగా పదునట్టించుకుని ఆ పరంగా చేతి బుట్టలో పెట్టుకుని మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళేటట్టుగా అందులో పెద్ద కొరివి దెయ్యం, పెద్ద దెయ్యం ఏం చేసిందంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి ఎలా ఎక్కడికి వెళ్తావు అని చెప్పి అడ్డం కొట్టేసేటప్పటికి దగ్గరికంతా రానిచ్చి ఆ చెయ్యి ఇక్కడ పట్టుకుని ఇక్కడ కూడా వేసాడు.
చెయ్యి ఇచ్చింది. అది ఊడెత్తి మైకా సంచిలాగా నల్లగుడ్లా ఉందంతే.
ఆ పరంగా అది పట్టుకుని ఒట్టిగడ్డిని కట్టేసుకుని పట్టుకొచ్చేసాడు.
ఇంటికి
పట్టుకొచ్చి ఇంటికి కట్టుకొచ్చి పొలాన్ని కొత్త కొత్త గడ్డలు దులుపుకుని రెయ్యిలో దాంట్లోని ఈ చెయ్యి దాంట్లో పెట్టుకుని ఇంటికి వచ్చేసాడు.
ఈ చెయ్యేదాన్ని
వచ్చేసి ఆ పరంగా అమ్మమ్మ ఇది ఇప్పు కొరమని ఇది అన్నాను. ఆ పరంగా ఇప్పేటప్పటికి ఏముంది, గేదె మాయిలాగా ఉంది, బోళ్ళు సూదిలాగా ఉన్నాయన్నమాట.
ఆ చెయ్యండి
కెవ్వుని కేకేసింది మా మామ. కెవ్వుని కేకేసేటప్పటికి అవ దీన్ని మా తాతయ్య పరిగెత్తి వచ్చి ఏంటంటే ఇలాగ అన్నాడు.
వీరమ్మ
అనేటప్పటికి ఓరి ఎదవా దాన్ని ఇచ్చే తప్పది అంటే భూమిలో కప్పెట్టేసాడు.
తప్పు భూమిలో కప్పెట్టేశారు.
అక్కడ అది నిద్రగానే మన ఈ పువ్వులు పూత చూడు, మందార, ఇవి మందార కాదు గన్నేరు పువ్వులే నిద్రగానే
కాడమల్లి
మల్లి చెట్లు పెద్దదే ఉండేది కదా, ఆ చెట్టు కాడ మొదలు గొయ్యి తీసే గోతులు కప్పెట్టేసేది. ఇంకా రోజు వచ్చి నా చెయ్యి నాకు ఇచ్చేయి, నీకు అడ్డురాము, నా చెయ్యి నాకు ఇచ్చేయి అని చెప్పి రాత్రులు నిద్రనిచ్చేది కాదు. ఇంకా అప్పుడు మా తాతయ్య అన్నారు, అప్పుడు దెయ్యాల మంత్రాలు వేసేవారు మా తాతయ్య, మా అమ్మ తండ్రి. ఆ పరంగా ఒరే దాని దెబ్బ దానికి ఇచ్చే ఇంకా నీ జోలికి రానంటుంది కదా అంటే ఆవిడ పలానా దుఃఖం కప్పెట్టాను తీసుకెళ్ళి అని చెప్పి అనేటప్పటికి ఆ దెబ్బ పోయిందంతే, ఇంక మళ్ళీ కాపాడలేదు ఇంకేయని.
అని తీశారండి. ఇంక మళ్ళీ కనిపించింది. అది అట్టుని దానికి రక్తం సీము ఏమీ లేదంట, కోతిమాయిలా ఉందంట.
ఏంటి నిజమేనా ఇయన్నీ?
నిజమే ఇంకా మా అత్తగారు చెప్పేవారు వాళ్ళందరూ.
నిజమే
ఇంతకీ రాజుబాబు వాళ్ళ నాన్న ఆయన
రాజబాబు నాన్న.
హ్మ్.
ఆ పరంగా అప్పుడు అంతే అన్ని కొన్ని దెయ్యాలు అయ్యినమ్మా.
అనేవారు. మరి అప్పుడు అలా ఉండి మరి
ఈ రాత్రులు కుప్పలు నూర్చేవాళ్ళు, కుప్పలు నూర్చి వస్తుంటే పొడు సీతారా అప్ప పోయారు మా ఇల్లు అని. అప్పుడు వార్తలు తప్పుకున్నారు ఇంట్లో నుంచి.
ఇంట్లో పోయిన గడియలు మంచిగా చెప్తారు.
సుడి తిరగానే దళ్ళు కట్టేసి ముళ్ళకంప వేసారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పైడి రంగడు వెళ్తుంటే ఎప్పుడు కూడా బాబా రంగా అరే బాబా సత్యం రారా అని చెప్పి ఏదో పెడుతూ ఉండేవారు ఆవిడ మాకు, మా ఇద్దరికైనా.
గర్భిణీగా ఉన్నప్పుడు చెప్తారు.
వాళ్ళు
ఎవరైనా?
కొత్తపిండి మామ వాళ్ళ అత్తగారు సవితి.
ఆ! ఆహా!
అప్పుడు వాళ్ళు దోళని ఎట్లు కట్టిన తోలుకెళ్ళి అని చెప్పి మేపుని తోలుకొచ్చేవాడు అనమాట. మీ ఇద్దరం మా తోలతోటి ఏది ఉన్నా పెడతా ఉండేవారు, చేస్తూ ఉండేవారు. ఆ పరంగా ఆ రాత్రులు ఇంకా అప్పుడు ఎవడు వచ్చేవారు కాదు. ఇంకా ప్రత్యేకంగా మా 8 అయ్యేటప్పటికి తలుపులు బిగించేసేవారు.
హ్మ్.
అటు వెళ్ళి వాళ్ళు ఎవరంటే మా అమ్మ, పైన రంగడు వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళిద్దరు వెళ్ళేవారు. అప్పుడు తప్పడాన్ని సినిమా చూసి రెండాటి సినిమా చూసి వచ్చేవారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరిని ఏం చేసేది కాదు ఆవిడ. ఆ పరంగా ఓ రోజున ఏం చేసాను, కుప్పలు వచ్చేసి మొత్తం 10 గాళ్ళ ఎడ్లు 2 అయిపోయింది. తోలిపోతే బాగుంటుంది, ఎవరు తోలుకెళ్తారంటే పెద్దోళ్ళు ఎవరు కూడా తోలుకెళ్ళమన్నారు. ఆ పొడి రోళ్ళు ఎవరు కూడా ఎవరు తోలుకెళ్తారు, అలాగే కొంత తోలుకెళ్ళలేము ఇప్పుడు అని చెప్పేసి ఓ మామిడి చెట్టు ఉండేది. ఆ మామిడి చెట్టు పక్కన కూర్చునేది ఆవిడ, తెల్లగానే కూర్చుని ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ పలానా సరే అని చెప్పేసి సరే ఎవరు తోలుకెళ్తారా దోళ్ళు అన్నారు. మాకు అప్పటికప్పుడే 10-15 రోజులు నిద్ర లేవు,
హ్మ్.
కుప్పలు నూర్చుకునేవారు.
రాత్రుల పూల కుప్పనూరులు కంచేపు తోలుకెళ్ళి రాగానే కట్టి శుభ్రంగా పడుకోవచ్చు మనం అని చెప్పి అంటే సర్లేరా సొత్తం మనం తోలిపోతాం అన్నారు.
హ్మ్.
అయితే మేము ఇద్దరం తోలిపోతాం అన్నాం. అప్పుడు పోటు నరసింహ అన్నారు, ఒరే వద్దు కుర్రోళ్ళు తోలుకెళ్ళొద్దు, అదిపలే ఉంటాయి దోళ్ళు పొద్దున్న తోలుకెళ్దాం అన్నారు. అలా కాదని చెప్పేసి బయలుదేరి తోలుకొచ్చాం. తోలుకొచ్చేటప్పటికి అక్కడికి వచ్చేటప్పుడు ఒక ఎద్దుని పొడిచింది. ఆ ఎద్దు ఏం చేసింది, దడి దూకేసి అక్కడ చెరువు కట్టు ఉంది, చెరువు ఉంది చిన్నది, ఆ చెరువు కట్టుకెళ్ళి మేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఈ రంగరాజు ఏం చేశాడు, రే సత్వం నువ్వు ఎక్కడ నుంచారని చెప్పి రంగడేమో అలా లోపలికి వెళ్ళాడు ఎద్దుని తోలడానికి.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఎద్దుని ఇలా తిప్పారు. అప్పటికి ఏకనే అగ్గిడి బంటలు వచ్చేసినాడు ఏకన పైకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు జడుచుకున్నాడు వీడు.
హ్మ్.
అప్పుడు నేనన్నా సూరప్ప మీరే కదా అన్నాను నేను.
హ్మ్.
అని రెండు నేను చేయలేదు ఇంకా. సరే వచ్చేసాం, దోమ కట్ చేసాం. కట్ చేసి ఆ చేలోనే ఒట్టిగడ్డ ఉంటే ఒట్టిగడ్డలో పడుకున్నాం. వీడికి ఫుల్గా జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసేటప్పటికి పొద్దున్న వీళ్ళు వచ్చేటప్పటికి ఆ చేలో పడే నిద్ర వస్తున్నాం శుభ్రంగా ఇద్దరం అని. ఆ పలానా లెగ్గొట్టే లేచాను, వీళ్ళు లెగలేదు. ఏంటంటే ఇంకా అసలు ఆ కను మిను తెలుస్తలేదు అనమాట జ్వరం. అది బాబు ఏంటి ఇలాగ అయిపోయిందంటే, ఏంటో సత్యం ఏం జరిగింది రా అన్నారు. ఇలా ఇలా జరిగిందంటే నరసింహ సూరప్ప మంట వేసారండి అన్నారు. అయ్యో మీ అమ్మ మొట్టలారు ఇంకా నయ్యో మీరు ఇద్దరు కాబట్టి మిమ్మల్ని ఏం చేయలేదు, అదే మరి కాకుండా ఎవడైనా చంపేసును అని చెప్పేసి
హ్మ్. హ్మ్.
మరి చాలా ఏడిపించేసేవారు.
ఏ ఆవిడకెందుకు అలా ఏడిపించడమే?
చాలా బాధ.
ఆవిడ
మహిశక్తి
హ్మ్.
అంటే అది సెట్ అయిందంటే వాళ్ళు గర్భంలో ఉంటుంది.
ఇంకా ఆ చుట్టూ అందులోకి వెళ్ళడానికి లేదు.
హ్మ్.
ఆ పలా సరే అయిపోయింది. సరే మాట్లాడుకుంటున్నాం. ఓ రోజు ఏం చేసాం, బోరికాడ తోరలు కట్టేస్తున్నారని చెప్పేసి తోరల కాడ పడుకోమన్నారు.
హ్మ్.
పెద్ద బొత్తూరు ఆ పక్కన, చిన్న బొత్తూరు ఈ పక్కన, మన ఇంటికాడ అక్కడ లంకలోని మయంగా రోడ్డు.
హ్మ్.
ఆ పక్కనేమో నలుగురు పడుకున్నారు, ఈ పక్కన నలుగురు పడుకున్నాం. అక్కడ దిపిలోది మామిడి చెట్టు ఒకటి ఉంది.
హ్మ్.
ఆ మామిడి చెట్టు మీద ఉంది పెద్ద శక్తి.
అయ్య బాబోయ్!
బండి ఎట్టి ఆపేసి బస్సులు ఆపేసి
ఇంకా బస్సు ఆఫ్ చేసింది.
హ్మ్.
నైట్ 7, 9ంటికి వస్తుంది రైతు బస్సు. అప్పుడు ఆ బస్సు 9ంటికి వస్తే సరిగ్గా దగ్గర అంటే ఆ మామిడి చెట్టు ఏమన్నా రోడ్డు మయంగా పడిపోయింది.
హ్మ్.
పడుకునేదాన్ని.
హ్మ్.
ఆ పరంగా ఏం చెప్పి వీళ్ళంతా దిగితే అప్పుడు మళ్ళీ పైకి లేచిపోయిందంట.
అయ్య బాబోయ్!
అప్పుడు వెళ్ళేదంట బస్సు. అప్పుడు ఏం చేసామంటే మేము అంతా కలిసి పడుకున్నాం. నేను ఆ రంగరాజు దుక్కుని పడుకున్నాం. ఉన్నవాళ్ళు ఏమో ఆ పోజు కట్టుకుని పడుకున్నారు.
హ్మ్.
ఊరికే రోడ్డే అడ్డు. ఆ బాగా ఈ రోగానే వచ్చేసింది మా దగ్గరికి.
హ్మ్.
వచ్చేసి సరిగ్గా చెయ్యి సత్సపోయింది అనమాట. మేము ఎప్పుడు కూడా సత్యం తల్లి నీదే బలం అనుకునే వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళినా సరే.
సత్తమ్మ
హ్మ్.
సరిగ్గా ఆవిడ కాసేసింది.
ఆవిడ కాపాడు. ఏ ఊరికైనా సత్తమ్మ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాసేసి ఆ పరంగా మా భక్తులను చంపేనాకు వచ్చారని చెప్పేసి ఆ పరంగా ఆవిడని తమరేసింది. తమరేసి వెంటనే ఇంటికి వెళ్ళిపోయి మమ్మల్ని పట్టేసుకుంది సత్తమ్మ.
అయ్య బాబోయ్! హ్మ్.
పట్టేసుకుని నా భక్తులు అక్కడ పడుకుని ఉన్నారు, శక్తి ఇలా చంపేన సిద్ధమైంది, నేను కాపాడ్డాను, పంపించేసానని చెప్పేసి చెప్పింది అనమాట.
ఇంటికి తీసుకెళ్ళి ఒంటి మీద వచ్చి చెప్పేసేవారు.
ఆవిడ పట్టుకుని చెప్పేసేవారు ఆవిడ. సరే పరంగా అంతలో ప్రలోభన వాళ్ళు అందరూ వచ్చి ఇంక వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక రోజు నేను ఏం చేశాను, నరసాపురం పాలెట్కి వెళ్ళి 9 అయిపోయింది నైట్.
హ్మ్.
నెత్తి మీద ఏమో తౌడు మూట ఉంది, చేతిలోనేమో క్యాన్లు ఉన్నాయి.
హ్మ్.
అలా రోడ్డు ఎంపడా తిరిగి వస్తే లేట్ అయిపోద్దని చెప్పేసి నా సుంకరేపు ఉంటే అడ్డపడి
ఇది సుంకరలో వచ్చేవారు.
హ్మ్.
వచ్చేసాను.
హ్మ్.
సత్యమ్మ తాడు ఉండేది.
సరిగ్గా మా సత్తమ్మన పూని ఆడు పాక ఈతల ఈ ఎవరైనా దిగదొడుపులు అవి పెడతారు, పెద్ద పెద్ద దిగదొడుపులు అవి పెద్ద మండి పెట్టి మండి నిండా నూనె పోసేసి నూనె ఇంత లావు ఒత్తేసి వెలిగించారనమాట.
దిష్టి ఆగంట దీపారాధన
అది పెద్ద దిగదొడుపు
అంటే ఆడికి ఇంక సావు తీసుకొస్తే దిగదుడిపి పెట్టమనేవారు అప్పుడు వాళ్ళు.
అది
అది ఆ దీపం ఎవరి ముందు చూస్తే వాళ్ళని పట్టేసుకుంటుంది అనమాట.
పట్టేసుకున్నది అనమాట. సరే ఏం చేశాను,
ఇప్పుడు ఉన్నాయమ్మా యాక్సిడెంట్లు అయిపోతున్నాయి చూడు రోడ్లు, అవే
హ్మ్.
అదే తేడాలు.
హ్మ్.
ఇప్పుడు ఈ యాక్సిడెంట్లు అంటున్నారు. ఆ టయాన్ని స్పాట్లో వేసేస్తాయి అంతే.
హ్మ్.
ఆ పరంగా అప్పుడు ఏం చేసాం,
ఇప్పుడు యాక్సిడెంట్ల కారణం ఎంత, రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నాయి deyyalu శక్తులు అన్నీ కూడా.
సరే సరిగ్గా ఆసురి చిట్టోడు పాక ఆసురి చిట్టోడేమో సత్తం పట్టుకుంటుంది, ముత్యాలమ్మేమో ఆసురి వెంకన్న పట్టుకుంటుంది.
హ్మ్.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఎలవేలుపు
వాళ్ళు ఆ నెల కూడా సత్తం గదిలోంచి ఇంత పెద్ద గొయ్య, ఇలా పెంకుటిల్లు, అందులో పెద్ద గొయ్య, ఆ గోతులో కూర్చుని వీళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు అనమాట.
హ్మ్.
ఆ సత్తమ్మని కొలుసుకుంటారు ముత్యాలమ్మని.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే ఇనప బెత్తాలు ఎంత రావుని ఎంత బెత్తాలు ఉంటాయి,
బెత్తి బెల్లం వాళ్ళ దగ్గర ఉంటాయి.
హ్మ్.
ఆ బెత్తం అలా పట్టుకుని ఇలా వంచేస్తారనమాట. ఎక్కడన్నా వంచేసి పూనేసేటప్పటికి
ఇప్పుడు తెలంగాణలో అంతే, వాళ్ళు డ్యాన్స్ చేసినప్పుడు వాళ్ళు ఇస్తారు
నలుగురు వేసి పట్టుకుంటారు. ఆ పట్టుకుని తీసుకొచ్చేటప్పుడు సరే అయిపోయింది. ఆ వల్ల నేను సరిగ్గా వాళ్ళు పాక దాటి అలా తూర మీదకి వచ్చేటప్పటికి సరిగ్గా అంత లావుని అంత అంత లెక్కలు వెలుగుతుంది అనమాట. ఇది మండిలో పెట్టేది.
హ్మ్.
దీపాలు ఎవడో సావు స్థితిలో ఉన్నాడు, అది పెడితే తగ్గుతుందని ఉంటారు.
అప్పుడు నేనేం చేశాను, అమ్మ సత్త ఒళ్ళు తెలరమనలేదు ఇంకా అప్పటికి. అమ్మ sattamma thalli నువ్వే ఉన్నావు కదా అనుకున్నాను.
ఇదే భారమన్నారు
అనుకుంటామే ఇంక మళ్ళీ దానికి చూడలేదు, నేను యాక్ట్ తిరిగి చూసినట్టు లేదు,
హ్మ్.
ఆయనకి తెలియదు ఇంకా.
ఇంక తెలియదు నాకు.
హుహు.
అంటే సత్తమ్మ కూడానే సుంకరే తెచ్చుకుని బడికాడికి తీసుకెళ్ళి బడికాడి నుంచి అలా తిరిగి మన శేఖ సుబ్రాయుడు ఉన్నారు కదా, ఆ రోడ్డు అప్పుడు ఇంటికి దిగి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి దిగి వచ్చి వెంటనే మా ఆపని పట్టేసుకుంది.
హ్మ్.
పట్టేసుకుని ఇలా జరిగింది.
ఈయన ఇంకా వంతెన ఎక్కలేదు. వంతెన ఎక్కకుండానే మీ నాన్నకి అసలు గాలి కనిపించేది కాదు. సత్యం పట్టేసుకుని ఇలా అరుగుండేది, అరుగు మీద పడిపోయి, ఏరోయ్ నా భక్తుడు నన్ను తలుసుకున్నాడురా, నీ కొడుకు ఇవాళ అయిపోనురా, తీసుకొస్తున్నాను రా, అలా తిప్పి తీసుకొస్తున్నాను రా, ఎదురెళ్ళి రక్షించుకోరా నీ కొడుకుని అని చెప్పేవాడికి మా అత్తగారు పరుగు పరుగులు వెళ్ళిపోయేవాడికి వంతెన మీదకి వచ్చారు.
హ్మ్.
అప్పుడు ఆవిడకి అందుకే సత్యమ్మ అంటే బాగా ఇప్పుడు మరి ఎందుకు కవితక్క మొన్న ఆ సత్తమ్మ ఉంది కదా, అన్నపూర్ణ గారి సత్తమ్మ,
అయ్యో బాబు, అంత అలా కాపాడేవారు సత్తమ్మ.
హ్మ్.
ఆవిడ ఆ చెట్టు తాటికాయలు మీదడిపోతున్నాయని చెట్టుకు మొక్కుతారు కదా, తాటికాయలు మీదడిపోతున్నాయని ఇంకొకడికి సత్యం భక్తుడేనంట.
హ్మ్.
మీరు నువ్వు ఆ కాయలు తీసేయి అన్నాను, నేను ఇస్తున్నాను కదా అని
గెలగొట్టారా అన్నారు.
హ్మ్.
గెల్ల కొట్టేమందంట ఈవిడే అన్నపూర్ణ.
హ్మ్.
గెల్ల కొట్టేయమంటే అంతా నీదే భారం కదా అని ఎక్కాడంట. అంత లెక్క ఎక్కేప్పటికి చెట్టు ఊపేసిందంట. అయినా ఈడు మానలేదంట, ఎక్కాడంట అని కత్తి ఇలా తీసుకుని నరకపోయాడంట.
అమ్మ తల్లి నువ్వే కదా అని చేసిందండి.
హ్మ్.
కత్తి ఈ పెచ్చి ఇలా పట్టుకుపోయి కత్తి కింద పడిపోయింది. వెంటనే దిగొచ్చేసాడు.
హ్మ్.
నెత్తిన కళ్ళ తీసిందంట, ఒళ్ళంతా గీరేసిందంట.
ఒళ్ళు అంత గీరేసిందంట.
కొయ్యి సత్తమ్మ తాళ్ళు ఉంటాయి మరి, మరి ఎందుకు మన ముత్యాలమ్మ అక్కడ కూడా మరి తాడే ఉంటుంది, చెట్లు ఉంటాయి అమ్మవారు.
హ్మ్. హ్మ్.
వేప చెట్టు, తాడి చెట్టు,
ఇప్పుడు ఎందుకు ఆ గన్నేరు చెట్టు ఉంది కదా, ఆ గన్నేరు, ఇగో ఈ గన్నేరు దాని కాయలు ఉన్నాయి కదా, 2 కాయలు కొట్టుకుని ఇలా నూరుకుని తిను, స్పాట్లో చచ్చిపోతావు.
హ్మ్. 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 హ్మ్.
అంత శ్రద్ధ.
గన్నేరు పప్పు ఇది వరకు అత్తగారు పెట్టి బాధలకు గన్నేరు పప్పు నూరుకుని చచ్చిపోయారు. ఇప్పుడు అత్తగారులు చస్తారు.
ఇప్పుడు అత్తగారులు తింటున్నారు. ఈ వీడియో అప్లోడ్ చేయడం వల్ల ఉన్న ఉద్దేశం మిమ్మల్ని నమ్మించాలని అయితే కాదు. ఫ్యూచర్లో మనం వినాలి అన్న చెప్పేవాళ్ళు ఉండరు, చెప్పేవాళ్ళు ఉన్నా వినే ఓపిక మనకు కూడా ఉండదు. బేసికల్గా ammamma tatayya చిన్నప్పటి నుంచి మాకు ఇలాంటి కథలు చెప్తూ ఉండేవారు. ఆ కథలన్నీ ఇలా ఒక వీడియో రూపంలో ఉంటే బాగుంటుంది అని చేశా అంతే. ఇంతకీ deyyalu, సారీ సారీ సారీ, korivi deyyalu ఉన్నాయంటారా లేవంటారా? అలసిపోకుండా ఆఖరి వరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.